హాయ్ ఫ్రెండ్స్, అందరికీ lalitha kitchen and vlogs. ఈరోజు లలిత కిచెన్లో చిన్న కాకరకాయలు ఫ్రై చేస్తున్నాను చూడండి. మరి చిన్న కాకరకాయలు ఫ్రైకి అయితే ఇవన్నీ తొడాలు అయితే తీసుకుంటున్నాను నేను. ఇవన్నీ నీట్గా చేసిన మీకోసం చూపిద్దామని చెప్పేసి ఇట్లే పెట్టినాను అనమాట. తొడాలు తీసేసి చూపిద్దామని. ఇట్లా పెద్ద పెద్దగా ఉంటాయి కదా మనకి, ఇవన్నీ తీసేసుకోవాలి చూడండి. మరి మా వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ అయితే చేయండి. లైక్ అయితే కొట్టండి ఫ్రెండ్స్. మరి లైక్ కొడితే మీరు లైక్ చేయడం వల్ల ఇంకా కొంతమందికి వీడియో అయితే పోతుందంట, అందుకని లైక్ అయితే చేయండి ఫ్రెండ్స్. మరి ఇవన్నీ నీట్గా ఇట్లా తొడాలు అయితే తీసేసుకోవాలి చూడండి. మనకి తినేటప్పుడు కానీ వేపుకునేటప్పుడు కానీ బాగుంటుంది అనమాట. ఇంత పెద్దగా ఉంటే ఒక సైడ్ తీసేసుకున్నా ఇది చిన్న ఉన్నా పర్లేదు, కానీ పెద్దవి అయితే తీసేసుకోవాలి మనం.
అదే అమ్ముకునే వాళ్ళు చీరలు నిండాలని వాళ్ళు అట్లే తొడాలతో కోస్తారు.
వాళ్ళకి మరి కొన్ని డబ్బులు రావాలి కదా వాళ్ళు తిరిగిందే దానికి. మనమే అదే సొంతంగా కోసుకొచ్చుకున్నాం అనుకోండి చేనులోనే ఇట్లా ఇంత పెద్దగా కోసుకోమన్నమాట, మనం తినే ఒకటే కాబట్టి. అందుకని చెప్పేసి వాళ్ళు ఇట్లా తొడాలు తొడాలు కోసింటారు. మరి ఇవన్నీ నీట్గా అయితే చేసుకోవాలి ఇప్పుడు మనము. ఇంకన్నీగా నీట్గా అయితే చేసినా నేను. నీట్గా చేసుకొని ఇవి కడిగి వేపుకోవాలి చూడండి. ఇప్పుడు ఉల్లిగడ్డ, టమాటా, ఎల్లిపాయలు ఇవన్నీ రెడీగా అయితే పెట్టినా. మరి ఇవన్నీ కట్ చేసుకోవాలా. ఈరోజు అయితే నేను ఎప్పుడు వేయకోకుండా చిన్న కాకరకాయల ఫ్రైలోకి ఇది వేసి చూస్తాను ఈరోజు టేస్ట్ ఎట్లుంటుంది అనేది.
అది కాదు, టమాటా పండు వేసి చూస్తాను.
టమాటా పండు మరి అంటే మనం ఎప్పుడు చిన్న కాకరకాయల ఫ్రైలోకి ఎప్పుడు టమాటా వేయలేదు నేను. అది కాకుండా మా పెద్దమ్మ వేస్తే బాగుంటుంది టేస్ట్, ఎప్పుడో ఒకసారి తిన్నాను నేను అనింది. మరి ఎప్పుడు ఒకటే రకమే కాకుండా మరి ఇట్లాగానే చేసి చూద్దామని మరి ఎట్లుంటుందో.
మనం ఎప్పుడు చేసుకునేటట్లే బాగుంటుంది టేస్ట్. మరి టమాటా పండు వేసామని నువ్వు రంకు చేసావు.
ఏం లేదులేండి, వేసి చూద్దామండి మనం. కానీ టేస్ట్ చూడాలి కదా, ఒకరు చెప్పింది మనకు వచ్చింది వంటలే కాకుండా ఒకరు చెప్పింది కానీ వినాలి మరి. అందుకని చెప్పేసి ఇవన్నీ రెడీగా అయితే ఇంకా కట్ చేసుకొని పెట్టుకుంటాను. ఇదైతే ఇంకా ఎల్లిపాయలు ఒలుచుకొని ఎల్లిపాయ కారం కానీ నూరుకుంటాను నేను. ముందైతే ఉల్లిగడ్డలు కోస్తున్నాను చూడండి. నేను సేరు కాకరకాయలు తీసుకున్నా. సేరు కాకరకాయలు లేక కొంచెం పెద్ద సైజు 3 ఉల్లిగడ్డలు తీసుకున్నా. మరి ఉల్లిగడ్డ ఎక్కువ ఎక్కువ వేసినా బాగుండదు, అంత తక్కువ వేసుకున్నా కానీ బాగుండదు. మరి సరిపడినంత వేసుకున్నా అప్పుడైతే టేస్ట్గానే ఉంటుంది. మరి
మొన్న ఎన్ని కొన్ని కోసుకొచ్చేటివి కాకరకాయలు, కారం వేసి ఎంత బాగా చేసింటివి, అన్నంలోకి ఎంత టేస్ట్ ఉండే.
అంటే పెన్నం మీద వేపి అట్లే పెన్నం పైన కొంచెం ఎల్లిపాయ దంచి కారము ఉప్పు వేసినాం అనుకోండి, అది కానీ బాగుంటుంది.
వేడి వేడి అన్నంలోకి సూపర్ ఉంటుంది అంటే కాకరకాయల కూర. చిన్న కాకరకాయలు చిన్న కాకరకాయల ఫ్రై.
కూర కాదు ఫ్రెండ్స్, కాకరకాయల ఫ్రై మరి మనకి ఈ సీజన్లో దొరికే చిన్న కాకరకాయలు అనమాట.
సూపర్ ఉంటుంది.
ఒకసారైనా తినాల్సిందే మరి, బాగుంటుంది.
ఉల్లిగడ్డ టమాటా కట్ చేసుకున్నాను చూడండి, ఎల్లిపాయలుగా నొలిచిన. మరి ఇప్పుడైతే మనకి కాకరకాయలు ఫ్రై లేక ముఖ్యంగా కావాల్సింది ఎల్లిపాయలు చూడండి. ఈ ఎల్లిపాయ పడితేనే మనకి కాకరకాయలకి టేస్ట్ అనేది వస్తుంది అనమాట. అసలుకి ఎల్లిపాయ నుంచే చిన్న కాకరకాయల ఫ్రైకి కానీ పెద్ద కాకరకాయలకు కానీ టేస్ట్ బాగుంటుంది. ఎల్లిపాయలు ఖచ్చితంగా వేసుకుంటేనే బాగుంటుంది చూడండి. ఇంకా ఎల్లిపాయలు 2 గడ్డలు ఎల్లిపాయలు అయితే వలిచిన. మరి దీంట్లోకి తగినంత ఉప్పు అయితే వేసిన. మరి ఇంకా మనకి ఏమన్నా తక్కువ వస్తే కానీ తర్వాత కాకరకాయలకు చూసుకొని వేసుకోవచ్చు. 2 స్పూన్లు కారం వేస్తున్నా. ఇప్పుడైతే ఇది ఎంత మెత్తగా దంచేసుకుంటా. ఎల్లిపాయ కారం అయితే మెదిగింది చూడండి. కొంచెం ఎల్లిపాయలు అక్కడక్కడ కనిపిస్తే బాగుంటుంది మనకి టేస్ట్ బాగుంటుంది. మనకి తినే కానీ బాగా బాగా ఉంటుంది అనమాట. మనకి ఏమంటారు కాకరకాయలో కానీ బాగా కనిపిస్తుంది. ఇట్లా కొంచెం కనపడేటట్లు దంచుకుంటే మనము ఇదంతాగా ఓ ప్లేట్లోకి అయితే తీసుకుంటున్నాం. మరి ఇవన్నీ రెడీ చేసుకుంటే మనకి ఇంకా కాకరకాయలు వేపుకొని ఇంకా తర్వాతకి వేసుకునేది చూడండి.
వచ్చే మన చుట్టూ
<laughs> ఎక్కడ పోయినా మాకు ఇది ఇంకా ఎట్లా కూర్చుని చూడండి, వచ్చి మింద కూర్చునే మా ఆయన మీద. కాసిపిల్లి చిన్న పిల్లలక్క చేస్తుంది అసలుకి ఇంట్లోనే పని చేస్తుంటే చూసుకుంటా కూర్చుంటుంది.
చూస్తుంది నువ్వు చేస్తుంటే.
మరి మనకి ఇంకా కాకరకాయలకి ఏమేమి కావాలో అన్నీ రెడీ చేసుకున్నాం కదా ఫ్రెండ్స్. మరి ఇప్పుడైతే కాకరకాయలు వేపుకుందామని ఇంకా స్టవ్ అయితే ఆన్ చేస్తున్నాం. ఇంకా ఇవి 2 రకాలు చేసుకోవచ్చు చూడండి, ఉడకబెట్టుకొని చేసుకోవచ్చు, మనము వేపుకొని చేసుకోవచ్చు. మరి 2 రకాల్లో ఏది బాగుంటుంది అని చెప్పి అడిగితే నేను వేపిన కాకరకాయలే బాగుంటాయని చెప్తా. ఎందుకంటే ఉడకబెట్టిన కానీ బాగుంటాయి, కొంచెం కాకరకాయలు లా ఉండాలన్నమాట. ఇవి చాలా నేతగా ఉన్నాయి,
ఏపినవే బాగుంటాయిలే ఉడకబెట్టిన వాటికంటే.
వేపినవే టేస్ట్ అనమాట. ఉడకబెట్టిన కొంచెం టేస్ట్ తక్కువ ఉంటాయి. మరి కాకరకాయలు అయితే కడిగి ప్లేట్లోకి వేసుకుందామండి.
ఏ వర్షం ఏం లేదు కాబట్టి ఇప్పుడు నీట్గా ఉండా, ఏం మొన్న కానీ లేదు చూడు కాకరకాయలకి.
ఎక్కువేం మనలేదు మరి, ఎందుకంటే మనకి వానలు పడలేదు కదా నెల నుంచి.
చాలా రోజులు అయిపో వానలేక.
వానలు పడలేదు కాబట్టి, లేదంటే నేను కానీ కోసుకొని వస్తుంటే. మరి వానలు పడలేదు కాబట్టి ఇంకా కొనుక్కొని వచ్చుకున్నాం మేము కానీ.
అది అర్ధ కేజీ ఉంటాయా షేరు?
సేరు ఉంటాయి. ఎంత సేరు?
షేరు 60 రూపాయలు.
మా సైడ్ అయితే సేరు 60 రూపాయలు చూడండి కాకరకాయలు. మరి మీ సైడ్ ఎట్లా దొరుకుతాయి కామెంట్ అయితే చేయండి. మరి కడుక్కున్నాం కదా మనం అయితే, ఇప్పుడైతే వేపుకుందామని. 2 వాయిలు అయితే నాకు.
మనం వేపుకునేది అయితే ఇట్లా కడిగి ఇట్లా పెన్నం మీద వేసి ఇట్లా వేపుకుంటాము. మనం పెద్ద కాకరకాయలుగా వేపుకుంటాం కదా, అదే ప్రకారంగా మరి ఇట్లా బాగా వేపుకున్నారనమాట. ఇవి వేపుకుంటే మనకు చేదు ఉండవు. ఇంతకుముందు వీడియోలో ఒకరు కామెంట్ పెట్టినారు వేపుకోకుండా చేయకూడదా అని. వేపుకోకుండా చేయరండి ఇవి. వేపుకోకుండా చేస్తే చేదు ఉంటాయి మనకు, పచ్చివి కదా. ఏ పంటే కూర ఎట్లా వస్తుంది చేసేకి మరి. ఖచ్చితంగా
పెద్ద కాకరకాయ కూడా అంతే కదా, నూనెలోన అట్లా వేపితేనే కదా అట్లా చేదు లేకుండా ఉండేది.
చేదు లేకుండా ఉంటుంది. ఇది అంత పెద్ద చేదు లేకుండా ఏపే చేయాలి మరి. ఇవి చిన్న నేతగా ఉన్నాయి చూడండి కాకరకాయలు, తొందరగా ఏగుతాయి మరి. ఇట్లా కలుపుకుంటే వేపుకోవాలి మరి, లేదంటే ఇంకా చిన్న చిన్నవన్నీ
చిన్న చిన్నవన్నీ తొందరగా వేగినాయి, లావు వేగలేవు చూడు. ఇంకా
ఇంకా ఇట్లా చిన్న చిన్నవన్నీ ఇంకా తొందరగా ఏగుతాయి. పెద్దవి కొంచెం లావు ఉండేటివేమో తెల్లగా ఉన్నాయి చూడండి. ఇంకా ఇట్లా కొంచెం మనం కలుపుకుంటే ఇట్లా మధ్యలోకి వేసుకుంటే తొందరగా కాలుతాయి మరి. ఇంకా కాకరకాయలు అయితే బాగా ఏగినాయి చూడండి. ఇప్పుడు తీసేసుకుంటున్నా. నాకైతే సేరు కాకరకాయలు 2 వాయిలు అయినాయి చూడండి. ఒక వాయి ఏమో వేగినాయి మరి బాగా. ఇదే ప్రకారంగా ఇవిగా వేపుకోవాలి మనము. అన్నీ రెడీ అయినాక చూపిస్తాను మరి. కాకరకాయలు అయితే అన్నీ బాగా ఫ్రై అయినాయి చూడండి. మరి ఇప్పుడు తీసేసుకుందామండి. ఇంకా కాకరకాయలు రెడీ అయినాయి మరి. ఇంకా ఉల్లిగడ్డ తర్వాతకి అయితే వేసుకుందామండి. కాకరకాయలు చిన్న కాకరకాయలు ఫ్రై రొట్టెలేకైనా సరే, చపాతీలేకైనా సరే, అన్నం లేకైనా అన్నిట్లేక బాగుంటుంది చూడండి మరి. ఇంకా రొట్టెకైతే ఇంకా సూపర్ టేస్ట్ మరి.
రొట్టి చపాతి అన్నము ఎంత తిన్నా ఆరుబాటమే ఇది, కడుపు నిండినట్లు ఉండదు.
అన్నం లేకి కాకరకాయలు అయితే వేపుకున్నాం కదా, ఇప్పుడు తగినంత నూనె అయితే వేసుకుందామండి. 3 స్పూన్లు వేస్తున్నా నేను.
బస్సు వచ్చే
టైం అయితే 5 అయిందా?
5:30.
టైం అయితే 5:30 అయింది కానీ మా పల్లెటూరులో ఇంకా పొద్దుగాలు చేసేస్తారనమాట వంట. ఇంకా 6 గంటల తలకలే రొట్టెకి స్టార్ట్ చేస్తారు మరి. ఎందుకంటే కట్టెల పొయ్యి మీద చేస్తారు కదా రొట్టె. ఇంకా మరి ఆ టైం పెట్టుకుంటే ఇంకా తినేసరికి చేసేసరికి 7 అవుతుంది మరి. నూనె అయితే వేడైందండి, కొంచెం జీలకర్ర ఆవాలు వేస్తున్నా.
ఇట్లే ఉల్లిగడ్డతో పాటు కొంచెం కరివేపాకుగానే వేస్తున్నా. ఉల్లిగడ్డ టమాటా రెండు వేసేస్తా. మనము ఎల్లిపాయ కారం దంచుకునేటప్పుడు ఉప్పు వేసుకున్నాం కదా, ఇప్పుడు కొంచెం వేసుకుందామండి ఉల్లిగడ్డ మగ్గాక. మరి ఉప్పు వేస్తే తొందరగా మగ్గుతుంది ఉల్లిగడ్డ, అందుకనే కొంచెం అయితే ఉప్పు వేస్తున్నా. ఇట్లయితే మరి ఉప్పు వేసినా కదా ఇంకా బాగా మగ్గాలన్నమాట. ఉల్లిగడ్డ బాగా ఎర్రగా కావాలా. ఎర్రగైన తర్వాత మరి ఎల్లిపాయ కారం వేసుకుందామండి. ఉల్లిగడ్డ టమాటా బాగా మగ్గించడండి. టమాటా మనం టమాటా పండు వేసినాం కదా, అంతగా ఎక్కడ కనపడుకోకుండా మగ్గిపోయింది. మరి ఇప్పుడైతే ఎల్లిపాయ కారం వేసుకుందామండి. ఎల్లిపాయ కారం వేసినాం కదా, ఇదంతా బాగా కలుపుకోవాలన్నమాట. మనం ఉల్లిగడ్డలేక అంతా కలిసిపోవాలి. మరి కలిసిపోతే మనకి కాకరకాయలకి పడుతుంది అనమాట బాగా. ఎల్లిపాయ కారం అంతా బాగా కలిసింది కదా, మరి ఇదంతా కొంచెం మగ్గాలన్నమాట ఒక నిమిషము. ఎందుకంటే మనం పచ్చి ఎల్లిపాయలు వేసుకున్నాం కదా, కొంచెం మగ్గితే మనకు పచ్చి వాసన లేకుండా ఉంటుంది. చూడండి మగ్గుతుంటే ఎంత మంచి వాసన వస్తుంది ఎల్లిపాయ కారం.
నాకేం ఈరోజు రాలేదు బాగా,
పచ్చి పట్టిందే మనకి మరి.
ఏ పరిచయం పట్టలేదు.
ఎల్లిపాయ కారం అంతా బాగా మగ్గింది చూడండి. మరి ఇంకా ఎట్లే ఎక్కువసేపు పెడితే మాడిపోతుంది. మరి కాకరకాయలు వేసుకుందామండి. ఇంతే చూడండి మరి సింపుల్గా చిన్న కాకరకాయల ఫ్రై అయితే రెడీ అయింది. మంట అయితే తగ్గించేసిన. మరి
ఈరోజు ఏం రొట్టె చేయవా?
ఈరోజు శనివారం రొట్టె లేదు, అన్నం లేక మరి చిన్న కాకరకాయలు.
శనివారం రొట్టె లేదు, ఆదివారం అన్నం లేదు, మంగళవారము.
అంటే ఇది మనకి నాగలమాస కదా ఫ్రెండ్స్, మరి శనివారము సోమవారము రొట్టె చేయం చూడండి. మరి ఇంకా ఈరోజు అయితే అన్నమే. మరి మరి మా ఆయన కాకరకాయలు తెచ్చినాడు, మరి చేయకోకుండా ఇవన్నీ వేస్ట్ అవుతాయి, మనకి పొట్ల బదులు ఏం పనికిరావు.
రొట్టె చేయకుండా చపాతి చేసేకి లేదా?
చపాతీ ఏమో మరి చపాతి అంటే శనివారం రోజు సోమవారం పెన్నం పెట్టకూడదని చేయరనమాట.
ఆ? చపాతి చేయి. ఆ.
రొట్టె అయినా ఒకటే, చపాతీ అయినా ఒకటే. మరి చిన్న కాకరకాయల ఫ్రై అయితే రెడీ అయింది ఫ్రెండ్స్. మరి టేస్ట్ అయితే చూద్దామండి. మరి ఇంకా స్టవ్
ఎట్లా చూస్తావు టేస్టే? అన్నం లేక తీసి చూస్తావా?
అన్నం లేకం కాదు, ఇట్లా ఒత్తిడే చూస్తాను.
ఆ, సరే. కారం ఎక్కువైందే సరిపోయిందే?
కారం సరిపోయింది, ఉప్పు కానీ సరిపోయింది.
ఆ, ఆ.
మనము టమాటా పండు వేసినాం కదా ఫ్రెండ్స్. మరి ఏం లేదు, ఇట్లే బాగుంది.
ఏమిట్లేక అన్నం అని పెట్టుకో ముద్ద.
ఏమైంది,
కాదు, ఒక ముద్ద అన్నం పెట్టుకుంటే ఎడన్నా బాగా కనిపిస్తుంది తినేకి.
మనము ఎప్పుడు తినేదే కాబట్టి మరి ఏమో టేస్ట్ కోసం కొంచెం చూస్తున్నాం. మరి టేస్ట్ అయితే బాగుంది. మరి అది కాక కొంచెం మనము టమాటా పండు వేసినాం కదా, కొంచెం టమాటా పండు వేసిన దానికి ఒక్కటి వేసినా కానీ కొంచెం పులుపు తగులుతుంది చూడండి, బాగుంది.
బాగుందా బాగాలేదా? ఆ. పులుపు తగిలితే తగిలినా టేస్ట్ బాగుంది కదా, ఇంకా వేరే లెవెల్ అప్పటికంటే. ఆ.
చిన్న కాకరకాయల ఫ్రై అయితే మరి టేస్ట్ అయితే చాలా బాగుంది ఫ్రెండ్స్. మరి నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ అయితే చేయండి. Bye friends.